Chandrababu Naidu గారికి ఓటం భయంతో బుర్ర పాడైపోయి ప్రజల మీద కక్ష తీర్చుకుంటూ ఉన్నారు. ఎందుకంటే పెన్షనర్స్ అనేవాళ్ళు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్నకి జై కొడుతూ ఉన్నారు. వృద్ధులైనా, వికలాంగులైనా, వితంతువులైనా, ఒంటరి మహిళలైనా, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడే వాళ్ళైనా కూడా జగనన్న ఇచ్చిన పెన్షన్తో చాలా సంతోషంగా తమ జీవనం సాగిస్తూ ఉన్నారు. ఈరోజు తీసుకుంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ పెన్షన్ పంపిణీ అనేది 1వ తేదీ ఉదయం సూర్యుడు ఉదయించక ముందే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ అందిస్తూ ఉన్నారు. దాంతో వాళ్ళందరూ కూడా జగనన్నకి ఎన్నికలు ఎప్పుడు వస్తాయా, మళ్ళీ ఓటేద్దాం, మళ్ళీ ముఖ్యమంత్రి చేద్దాము అని నిర్ణయించుకొని ఉన్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. దాన్ని చూసి వార్వలేక వాలంటీర్స్ అనేవాళ్ళు ఈ పెన్షన్స్ పంపిణీ అనేది చెయ్యకుండా ఉండడం కోసం ఎలక్షన్ కమిషన్ కి తన జోబులో వ్యక్తి అయిన నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి ద్వారా కంప్లైంట్ లేఖలు సిటిజన్ ఫర్ డెమోక్రసీ అనే స్వచ్ఛంద సంస్థ అతనితో స్థాపించి ఆ సంస్థ ద్వారా లేఖలు రాయించి ఈ వ్యవస్థని, వాలంటీర్ వ్యవస్థని అడ్డుకోవడం జరిగింది. అంటే ఇందులో ఒక రాక్షసానందం మనకు కనిపిస్తూ ఉంది. ప్రజల ఉసురు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి తగలక మానదు అని తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా పెన్షన్ వాలంటీర్స్ ఇవ్వకుండా అడ్డుకోవడమే కాకుండా మళ్ళీ పెన్షన్ అనేది తొందరగా ఇచ్చేయాలి, ఇళ్ల దగ్గరికే ఇవ్వాలని తన మనుషుల ద్వారా సిఎస్కి కంప్లైంట్ లేఖలు రాయిస్తూ అందిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అంటే రెండు నాల్కల ద్వారాని నిత్యం ప్రజల్ని మభ్య పెట్టాలనే ఆలోచన తప్ప ప్రజల శ్రేయస్సు కోసం ఏనాడు చంద్రబాబు నాయుడు గారు ఆలోచించరు. అతనికి ప్రజలైనా ముఖ్యంగా పేదవాళ్ళన్నా మొదటి నుంచి కూడా ఒక చులకన భావం, వాళ్ళని ఎప్పుడూ తక్కువ చేస్తూ మాట్లాడిన మాటలు చాలా సందర్భాల్లో మనం చూసాం. అలాగే మనం తీసుకుంటే జగనన్న తను ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా పేదల సంక్షేమం కోసం ఎంతగానో పాటుపడుతూ ప్రజలకి ఏ విధంగా మేలు చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అన్న ఎజెండాగా తన 5 ఏళ్ల పరిపాలన సాగిస్తే, చంద్రబాబు నాయుడు గారు ఎలా మేలు చేయకూడదు ప్రజలకి అనే ఎజెండాగా తన 14 ఏళ్ల పాలన సాగించిన విషయం మనం చూసాం. జగనన్న అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే, ఒక అవినీతి రహిత పాలన జగనన్న అందించాడు కాబట్టే ఈరోజు అన్ని వర్గాల ప్రజలు కూడా జగనన్నకి జై కొడుతూ ఉన్నారు. ఈరోజు ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయ వ్యవస్థ ద్వారా జగనన్న ఒక పారదర్శకమైన పాలనని, ఒక అవినీతి రహిత పాలనని, రూపాయి కూడా లంచం లేకుండా ప్రజలకి సంక్షేమ పథకాలు అందే పాలనని ఈ గత 5 ఏళ్లుగా అందిస్తూ ఉన్న పరిస్థితి మనం చూసాము. అలాగే తీసుకుంటే 2,70,000 కోట్ల రూపాయల్ని ప్రజలకి డీబీటీ పద్ధతిలో చేరాయి, రూపాయి అవినీతి జరగలేదు అంటే దానికి ముఖ్యమైన పాత్ర ఈ వాలంటీర్ వ్యవస్థ పోషించింది అనడంలో ఎటువంటి సందేహం లేదు.
అలాంటి ఈ వాలంటీర్ వ్యవస్థ మీద ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి ఒక కక్ష, ఒక దుర్మార్గమైన ఆలోచనలో వాళ్ళ మీద మొదటి నుంచి కూడా కామెంట్స్ చేసేవారు. వాళ్ళు మూటలు మోసే వాళ్ళంటూ, లేదా ఎప్పుడు పడితే అప్పుడు భర్తలు మగవాళ్ళు లేని సమయంలో వచ్చి తలుపులు కొడుతూ ఉంటారంటూ వాళ్ళ గురించి చులకనగా మాట్లాడి వాళ్ళ మీద తన కక్షని చూపించుకుంటూ ఉన్న పరిస్థితి మనం చూసాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు తీసుకుంటే వాలంటీర్స్ అనే వాళ్ళు ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తారు, మహిళల అక్రమ రవాణా చేస్తారు అంటూ వ్యాఖ్యానించిన సందర్భాలు మనం చూసాం. అంటే వాలంటీర్లో 76% మంది మహిళలే ఉన్నారు. మహిళలే ఇలాంటి పనులు చేస్తారా? అలాగే వాలంటీర్లో 60% పైగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలు ఉన్నారు. వాళ్ళు ఇలాంటి పనులు చేస్తున్నారా? ముందు నుంచి కూడా వాలంటీర్ వ్యవస్థని కించపరుస్తూ ముందుకు వెళ్తూ ఉన్న పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఈ రాష్ట్ర ప్రజలు చూశారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా పేద ప్రజల ఉసురు తగలక మానదు. ఈ గతంలో అయితే 2019 ఎన్నికల్లో 23 సీట్లైనా వచ్చాయి, కానీ ఈసారి కనీసం 3 సీట్లు కూడా చంద్రబాబు నాయుడు గారికి రావు. అంతేకాకుండా నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఈ విధంగా వాలంటీర్స్ అనే వాళ్ళ సేవలు పేద ప్రజలకి, ముఖ్యంగా అవ్వ తాతలకి అందకుండా చేసిన చంద్రబాబు నాయుడు గారు ఈ 60 లక్షల మంది పెన్షనర్స్ కి బహిరంగ క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా పేద ప్రజల తాలూకా ప్రాబ్లమ్స్ గుర్తించి వాళ్ళు అసౌకర్యానికి గురవుతారు, వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి పెన్షన్ వాలంటీర్స్ ఇవ్వకపోతే అనే విషయాన్ని పెద్ద మనసుతో గుర్తించి వాళ్ళకి సకాలంలో పెన్షన్స్ అందడానికి వాలంటీర్ వ్యవస్థ చాలా అవసరం అనే విషయాన్ని గుర్తించి వాళ్ళ సేవల్ని మళ్ళీ పేద ప్రజలకు అందేట్టుగా చేయాల్సిందిగా కోరుకుంటూ, ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఎంత చక్కటి పరిపాలన అందించి ఎంత చక్కటి వ్యవస్థల్ని ఆ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందించిన జగనన్న ముఖ్యమంత్రి అవడం ఖాయమని తెలియజేసుకుంటూ 2024 జగనన్న వన్స్ మోర్ అని తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా 175కి 175 సీట్లు కూడా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలిచి తీరుతారు. జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయి తీరుతాడు.